హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. వెజ్ బిర్యానీ చేసి మీ అందరికీ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను మీ అందరికీ. అయితే మీ అందరి కోసం వెజ్ బిర్యానీ చేసి అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, వేసి చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా నేను స్టవ్ మీద దాక పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెజ్ బిర్యానీ కోసం బంగాళదుంప ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మరి బఠానీలు ఇవిగండి నానబెట్టుకున్నాను. బఠానీలు మరి నెయ్యి ఇదిగోండి. ఇవంతా కూడా వెజ్ బిర్యానీ కోసం మసాలా అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగో నెయ్యి. ఇవన్నీ వేసి ఎలా చేయాలి చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ వెజ్ బిర్యానీలో కండి కొంచెం అల్లం, కొంచెం ఏమో నూనె, కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. అచ్చంగా నూనె వేయకూడదు, అచ్చంగా నెయ్యి వేయకూడదు. అది సగం ఇది సగం వేసుకోవాలి. కొంతేమో నూనె, కొంతేమో నెయ్యి వేసుకోవాలి. అది వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవండి బిర్యానీ మసాలా. ఇందులో జీడిపప్పు ఇవన్నీ వేసేస్తున్నా. జీడిపప్పు, షాజీరా, మరి మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉన్నాయన్నమాట. వేసాను కదా. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి. అవి బాగా వేగినాయి కదా, నేను ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసి తిప్పుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు నేను బంగాళదుంప ముక్కలు, టమాటాలు ఇవన్నీ వేసేస్తున్నా. ఇందులో బఠానీలు కూడా వేస్తానండి, పచ్చి బఠానీలు. పచ్చి బఠానీలు కూడా వేసాను కదా, ఇవ్వండి. ఇవన్నీ చక్కగా తిప్పేసుకుంటాను నేను ఇప్పుడు. ఇవన్నీ తిప్పేసుకున్నాను కదా, నేను మూత పెడతాను. మగ్గుతీయి. మగ్గిన తర్వాత ఏం చేయాలో చూపిస్తా. ఇందులోనండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తాను. కొత్తిమీర కూడా వేసాను కదా. బాగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఈ కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికినాయి కదా, ఇప్పుడు నీళ్ళు పోసేస్తానండి నేను. అయితే బియ్యం అండి, మామూలు బియ్యం అనుకోండి, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోయండి. లేదు బాస్మతి రైస్ అనుకోండి, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు మాత్రమే పోయండి. ఇదిగో నేను ఒక మామూలు బియ్యం నేను ఉండేది, అందుకని ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నా. చూసారు కదా, నీళ్ళు పోసేసాను. ఇప్పుడు తిప్పుకుంటాను. ఈ నీళ్ళన్నీ చక్కగా కళ్ళపిల్ల కాగిన తర్వాత అప్పుడు బియ్యం ఇందులో ఎసట్లు వేసుకుందామండి. ఎసరు బాగా మసిలిందండి. నేను ఇక బియ్యం వేసేస్తాను. బియ్యం వేసేసేస్తున్నాను. ఎసరు మసిలిపోయింది అనమాట. బియ్యం వేసుకున్నానండి, చక్కగా ఇలా తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీని మీద ఇట్లా మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి మనం చక్కగా ఉడకనిద్దాము బిర్యానీని. ఇదండి దగ్గరికి వచ్చింది కదా, మనం ఏం చేద్దామంటే ఫుల్గా మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకుందాం.
ఇదిగండి, ఫుల్గా మూత పెట్టేశాను, చక్కగా మగ్గుతుంది. చూసారండి, చక్కగా వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది, ఉడికిపోయిందండి. ఇంకా కట్టేసుకోవచ్చు. చక్కగా పొడి పొడిలాడతా ఇదిగోండి రెడీ అయిపోయింది కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను వెజ్ బిర్యానీ ఎలా రెడీ చేయాలో చేసి మీకు చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకోండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇంకా మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. మరి అంతవరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చేసిన ఈ వెజ్ బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపటి వరకు బాయ్ అండి, బాయ్. మళ్ళీ రేపు వస్తాను మీ అందరిని పలకరించడం కోసం. రేపు వచ్చి మళ్ళీ ఒక కర్రీయో ఇంకేదన్నా చేసి చూపిస్తా. బాయ్ అండి, అంతవరకు బాయ్.